ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ఏఐ టెక్నాలజీ విషయంలో ఆయన పాత్ర ఏంది, నిజంగానే ఏపీకి డ్రోన్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ డ్రోన్ టెక్నాలజీ ఏపీకి వచ్చే అవకాశం ఉందా, కొన్ని లక్షల ఎంప్లాయ్మెంట్ అక్కడ కల్పిస్తానని చెప్పే మాటల్లో నిజముందా లేదా, ఇలాంటి మరిన్ని అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏఐ ఏఐలో ఈ టెక్నాలజీ వినియోగంలో భారత్ పతాక స్థాయికి ఏ విధంగా చేరింది, ఏఐ టెక్నాలజీని భారత్ ఏ విధంగా వినియోగించుకుంటుంది అనే అంశం గురించి, ఇందులో చంద్రబాబు యొక్క ప్రగల్భాలు ఎన్ని, డంబాచారాలు ఎన్ని, లేదంటే నిజానికి చంద్రబాబు నాయుడు ఏఐ టెక్నాలజీని వినియోగిస్తుండా లేడా, ఇలా అనేక అంశాల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో భారత్ టెకీలదే భారత్ టెకీలదే పైచేయి. టెక్నాలజీ సృష్టించడంలో కాస్త వెనకబడి ఉండవచ్చు, కానీ టెక్నాలజీ అందిపుచ్చుకొని దానిని శిఖర స్థాయిలోకి తీసుకెళ్లటంలో భారత నిపుణులకు ఎవరు సాటి రారు అనేది తేటతెల్లమైనటువంటి అంశం. ఇకపోతే ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో భారత్ టెకీలతో అగ్రరాజ్యాల నిపుణులు పోటీ పడలేరని ఇప్పటికే నిరూపణ అయ్యింది. అగ్రరాజ్యాల్లో ఉన్నటువంటి నిపుణులు కూడా భారతదేశం యొక్క టెకీలతోని పోటీ పడలేరు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఇకపోతే ఇప్పటికే నిరూపణ అయ్యింది. ప్రస్తుతం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి కృత్రిమ మేధస్సు ఏదైతే ఏఐ టెక్నాలజీ అని చెప్పుకుంటున్నామో భారత నిపుణులదే అగ్రస్థానమని తాజా సర్వేలో తేలిపోయింది. పని ప్రదేశాలలో ఏఐ జనరేటెడ్ ఏఐ టూల్స్ వినియోగం ద్వారా ప్రపంచ సగటు కంటే మెరుగైన ఉత్పాదకతను సాధించి భారతీయులకు ప్రత్యేకతను చాటుకోవడం జరుగుతుంది. భారతీయులే మొట్టమొదట ఉన్నారు. ఇక వృత్తి నైపుణ్యం, వ్యక్తిగతంగా అత్యాధునిక సాంకేతికతల వినియోగం, ఏఐతో కూడిన వర్క్ ప్లేస్ ట్రాన్స్ఫర్మేషన్ను భారతీయ వృత్తి నిపుణులు వేగంగా అందిపుచ్చుకోవడం జరుగుతుంది. గ్లోబల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో global work play work place skills study పేరిట ఎడ్టెక్ ఎడ్టెక్ యూనికార్న్ ఎమిరేటియస్ నిర్వహించినటువంటి సర్వే ఈ అంశాన్ని తేటతెల్లం చేసింది. దీంట్లో చంద్రబాబు పాత్ర ఏంది, చంద్రబాబు ద్రోహం ఏంది అనేది కూడా ఆలోచించాలి. ప్రతి చిన్న అంశాన్ని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చినా కానీ ఈ నిపుణులందరినీ కూడా చంద్రబాబే తయారు చేసిన అని చెప్తాడు. అది నమ్మడానికి, చూడడానికి, వినడానికి కూడా కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది. అయినా సరే మనం భరించాలి, ఎందుకంటే ఆయన బాబు గారు.
ఇక thank you లా తెలుగు అంట, సూపర్ సూపర్, thank you మిత్రమా. అయితే సాంకేతికను సాంకేతికతను అంటే టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో నెంబర్ వన్ స్థానం భారతదేశానికి దక్కడం మనం గర్వపడాలి, సంతోషపడాలి. ఎట్లా అంటే రెండు వేల ఇరవై ఇరవై ఐదు global work work space skilled study అని ఒక సంస్థ గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి అన్ని దేశాల నుంచి సర్వే నిపుణులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు టెక్నాలజీని ఏ విధంగా వినియోగించుకుంటున్నారు, రోబోటిక్ టెక్నాలజీ కావచ్చు, ఏఐ టెక్నాలజీ కావచ్చు, ఇట్లాంటి వాటిలో భారతీయులు ఏ విధంగా ఉన్నారు అని సర్వే నిర్వహిస్తే, ఆ సర్వే నిర్వహించిన కార్యక్రమంలో భారతదేశం నిపుణులు మొదటి స్థానాన్ని ఆక్రమించడం గర్వకారణంగా ఉంది. మనం గర్వంగా కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే A I is super technology sir, thank you. అయితే భారతదేశంలో ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారో చెప్పండి బో. తప్పకుండా చెప్తా నారా చంద్రబాబు నాయుడు, నేను తప్పకుండా చెప్తా. మన చంద్రబాబు నాయుడికి ఇది కావాలి. ఇక పని పద్ధతుల్లోని ఏఐని ప్రవేశపెట్టడం ద్వారా కెరీర్ జూమ్ అవుతుంది. అంటే కావలసిన దానికంటే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతున్నారు ఏఐ టెక్నాలజీని వినియోగించుకొని యువత. ఇక ఇరవై ఇరవై ఐదు గ్లోబల్ ఏదైతే గ్లోబల్ వర్క్ ప్లేస్ స్కిల్ స్టడీలో ఆసక్తికర అంశాలు అనేవి చాలా ఉన్నాయి. వాటి గురించి నేను మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తా. భారత్లో కోరుకుంటున్న టాప్ ఫైవ్ నిపుణ నైపుణ్యాలు, కొత్త ఐదు రకాల స్కిల్స్కు భారతదేశం బాగా అట్రాక్ట్ అవుతుంది. అవేంటివంటే A I development and applications number one వస్తే ఏఐ డెవలప్మెంట్ అండ్ అప్లికేషన్ సంబంధించింది. Number two mastering emerging technologies, ఈ నెంబర్ టూ వచ్చి మాస్టరింగ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనేది. Number three effective communications skills, effective communication skills అనేది కూడా నెంబర్ థర్డ్కి వస్తుంది. మిషన్ లెర్నింగ్ ఎంఎల్, దీన్ని ఎంఎల్ అంటారు. మిషన్ లెర్నింగ్ అనే టెక్నాలజీని కూడా భారతదేశంలో బాగా అందిపుచ్చుకుంటున్నారు. ఇక నెంబర్ ఫైవ్ వచ్చి స్ట్రాటజిక్ లీడర్షిప్ మేనేజ్మెంట్. దీన్ని భారతీయులు ఎప్పటి నుంచో గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ స్ట్రాటజిక్ లీడర్షిప్ మేనేజ్మెంట్ అనేది చేసుకుంటూ వస్తున్నారు, చేసి ప్రపంచ దేశాలకు చూపిస్తున్నారు, నిరూపిస్తున్నారు. ఈ విధంగా ఈ ఐదు రకాల టెక్నాలజీని, నైపుణ్యాలను, స్కిల్స్ని భారతీయులు గొప్పగా వినియోగించుకొని టెక్నాలజీని ముందుకు తీసుకెళ్తూ, కొత్త టెక్నాలజీని భారతీయులు సృష్టించకపోయినా కానీ ఉన్న టెక్నాలజీని భారతీయులు ముందుకు తీసుకెళ్తూ ప్రపంచ దేశాలు తమని అందుకోలేని స్థాయికి భారతీయులు చేరుకోవడం మనందరం గర్వించదగ్గ అంశం.
ఇకపోతే పద్దెనిమిది దేశాలలో finance, insurance, manufacturing, software, I T services, educational తదితర రంగాలలో పనిచేస్తున్నటువంటి ఆరు వేల మంది ఇరవై ఒకటి నుంచి అరవై ఐదు ఏళ్లలోపు వారిని ఈ సర్వేలో పాల్గొన్నారు. పద్దెనిమిది దేశాలలో ఉన్నటువంటి ఫైనాన్స్ సెక్టార్కు, అలాగే ఇన్సూరెన్స్ సెక్టార్ వాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వాళ్ళు. A I is also dangerous also sir, thank you. అవును మిత్రమా, ఏఐ టెక్నాలజీ వల్ల కొంత ముప్పు వచ్చే అవకాశం ఉంది, కానీ భారతీయులు దాన్ని అత్యంత ఆధునికంగా దాన్ని ఉన్నదాని ఏఐ టెక్నాలజీని ఎంత వాడుకోవాలో అంతకంటే ఎక్కువనే వాడుకుంటున్నారు అనేది ఈ సర్వే ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇక ఫైనాన్స్ సెక్టార్కి సంబంధించిన వాళ్ళు, ఇన్సూరెన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు, అలాగే సాఫ్ట్వేర్ సంబంధించిన వాళ్ళు, IT సర్వీసెస్కి సంబంధించిన వాళ్ళు, ఎడ్యుకేషనల్, ఇలాంటి ఈ ఆరు సెక్టార్లకు సంబంధించినటువంటి ఇరవై ఒకటి నుంచి అరవై ఒక్క అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వయస్కులందరితోని ఈ సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ఎగ్జాక్ట్లీగా ఆరు వేల పైచిలుకు పబ్లిక్ అనేది పాల్గొన్నారు. వీళ్ళందరూ ఆర్టిఫిషియల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, కొంతమంది ఫైనాన్షియల్ సెక్టార్లో, కొంతమంది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో, కొంతమంది సాఫ్ట్వేర్ టెక్నాలజీలో, కొంతమంది ఐటీకి సంబంధించినటువంటి సర్వీసెస్ ఉంటాయి కదా, డాటా సర్వీసెస్, వాటికి సంబంధించిన వాళ్ళు, కొంతమంది ఎడ్యుకేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడినటువంటి ఎడ్యుకేషనల్ సంబంధించిన వాళ్ళు. ఇలా వీళ్ళందరూ తేల్చి చెప్పింది ఏంటంటే అమెరికా ఇట్లాంటి దేశాలన్నింటినీ వెనకకు నెట్టి భారతదేశం ముందుకెళ్తుంది అని చెప్పడం జరిగింది. ఏఐ మెలకువలు అందిపుచ్చుకోవడంలో, ఏఐ అడాప్షన్లో తొంభై ఆరు శాతం ప్రపంచంలోని భారతీయులు మొదటి శాతం ఉన్నారు. తొంభై ఆరు శాతంతోనే భారతీయులు మొదటి స్థానాన్ని ఆక్రమిస్తే, ఎనభై నాలుగు శాతంతో ద్వితీయ స్థానంలో ఇంగ్లాండ్, ఎనభై ఒకటితో ఎనభై ఒకటి స్థానాలతోని తృతీయ స్థానంలో అమెరికా. అలాగే ఏఐ ద్వారా భిన్నమైన రంగాల్లో పరిశ్రమల స్థాపనకు ఇండస్ట్రియల్ డైవర్సిఫికేషన్ దీంట్లో అవకాశం లభిస్తుందని తొంభై నాలుగు శాతం మంది భారతీయులు భావిస్తున్నారు. ఓవరాల్గా తొంభై నాలుగు తొంభై ఆరు అంటే సుమారుగా తొంభై ఐదు శాతం పీపుల్స్ ఏఐ టెక్నాలజీని బాగా వినియోగిస్తున్నారు అనేక రంగాలలో. ఇప్పుడు నేను చెప్పిన మీకు ఆరు రంగాలు చెప్పిన ఆ ఆరు రంగాలలో అద్భుతంగా వినియోగించడం జరుగుతుంది అని సర్వే ద్వారా వెల్లడైపోయింది. ఇది ఈరోజు ఏఐ టెక్నాలజీకి సంబంధించింది. అయితే ఇటువంటి ఏఐ టెక్నాలజీని కూడా చంద్రబాబు గారు ఒక్కసారి దీన్ని స్పీచ్ ఇచ్చిందంటే ఎట్లా ఇస్తాడంటే, ఈ ఏఐ టెక్నాలజీని నేనే సృష్టించిన, నేనే ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి టెక్నాలజీ అంటే ఏంటిదో నేను సూచించగలిగినా అని చెప్తాడు. అది ఇప్పుడు నెక్స్ట్ దానికి సంబంధించిన వార్త ఉంది, మీకు చదివి వినిపిస్తా, ఖచ్చితంగా చూడండి, మీకే అర్థమవుతుంది. హాయ్ అందరికీ నమస్తే. Like, share, comment and subscribe మిత్రులారా.
Subscribed, okay, thank you, thank you bro. లా తెలుగు అంట మిత్రుడు, సూపర్, మనకు మంచి సపోర్ట్ ఇస్తున్నాడు. Thanks a lot. Hello brother, good morning, good morning, నమస్తే. Hi, good morning, hi hi everyone, good morning all of you. నేను ఏఐ రంగం, ఏఐ రంగంలో పోటీ పోటీ డీప్ సీక్ are one అంట. ఏం చెప్పినా కదా చంద్రబాబు గారి కథ తతంగం అంతా. ఒక్కసారి మనం గుడ్ మార్నింగ్ అందరికీ. ఈనాడు పత్రిక చంద్రబాబు మానస పుత్రిక ఈనాడు పత్రికను ఓపెన్ చేస్తున్నా. ఈ ఈనాడు పత్రికల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏము ఒరిగిన వార్త రాసిండో ఇప్పుడు నేను మీకు చదివి వినిపించే కార్యక్రమం చేస్తా. ఏం రాసిండు కంటెంట్ అనేది చూద్దాం ఒకసారి. స్వర్ణాంధ్ర సాధనకు సహకరించండి, బంగారు ఆంధ్రప్రదేశ్కు సహకరించమని చెప్తున్నాడు. అసలు ఏం చెప్తున్నాడు అనేది ఒక్కసారి మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా మిత్రులారా. విశాఖతో పాటు తిరుపతి అమరావతిని తిరుపతిని అమరావతిని ప్రాంతీయ అభివృద్ధికి అబ్బులుగా, అమ్మ ప్రాంతీయ అభివృద్ధి అబ్దులుగా లైవ్ ఎందుకు పెట్టారు వార్తల కంటెంట్ గురించి మిత్రమా. గుడ్ మార్నింగ్ అందరికీ. నాది mbs news అనే ఛానల్ ఉంటుంది. ఈ న్యూస్ ఛానల్ను నేను గత సంవత్సర కాలంగా నడిపిస్తున్నా. న్యూస్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలను మాట్లాడి లైవ్ పెడుతుంటా. ఆ తర్వాత వీడియోస్ కూడా ఉంటాయి, అవన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా రాబోయే రోజులలో కొత్త రాజకీయ వ్యవస్థకు నాంది పలకడ నాంది పలకాలి, అది మొదలు పెట్టాలనే కార్యక్రమంతో ఈ న్యూస్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజులలో ఇంకా ఐదు ఆరు సంవత్సరాలలో ఎక్కువ మంది ఇండిపెండెంట్లు రాజకీయంలోకి వచ్చి గెలుపొందే విధంగా మన న్యూస్ ఛానల్ పనిచేస్తుంది. పార్టీలకు అతీతంగా రాజకీయ అంశాల మీద పూర్తిగా అవగాహన కలిగించేందుకు ఈ న్యూస్ ఛానల్ పనిచేస్తుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అందుకే like, share, comment and subscribe మిత్రులారా. అయితే స్వర్ణాంధ్రకు సహకరించమని చంద్రబాబు నాయుడు చెప్తున్న మాటలల్లా దేశంలో నాలుగు గ్రోత్ హబ్లలో ఒకటైన విశాఖపట్నం ఆర్థిక ప్రాంతం, విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ ఇదొకటి చాలా వరకు డెవలప్ అయ్యింది. దాంతోపాటు తిరుపతి అమరావతిని ప్రాంతీయ అభివృద్ధి హబ్బులుగా మలిచేందుకు నీతి ఆయోగ్ సహకారం కావాలని నీతి ఆయోగ్ చైర్మన్ని కలిసినటువంటి చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది. అయితే తిరుపతి, చెన్నై, నెల్లూరులను ట్రై సిటీ చేస్తే అభివృద్ధిలో వేగం వస్తుందని కూడా చెప్పడం. నాకు రాజకీయాలంటే ఇష్టం ఉండదు, సారీ, నేను మీ లైవ్లోకి రాను. Thank you brother. మీకు రాజకీయాలు నచ్చనప్పుడు don't like.
Okay, thank you. మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. You are the independence. Viksit Bharat twenty forty seven సాధనలో దేశానికి ఏపీ మోడల్ అవుతుంది అని మళ్ళొకసారి డబ్బగొట్టి పడేసిండు. నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ బేరీతో భేటీలో సీఎం చంద్రబాబు ఈ అంశాలను మాట్లాడుకొచ్చిండు. ఇకపోతే one family one A I professional చెప్పినా కదా, ఏఐ ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. A I professional one enter entrepreneur, అగో ఎంటర్ప్రీనర్ కూడా వన్నేనంట, అన్ని వన్నే. రాష్ట్రాన్ని తీర్చిదిద్దడమే అంటే number one number one number one అని అర్థం. వన్ వన్ అని రాసింది కానీ నెంబర్ వన్ అనమాట. ఏఐలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్, అలాగే ఎంటర్ప్రీనర్షిప్లో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్, అలాగే ఏఐ ప్రొఫెషనల్స్లో కూడా నెంబర్ వన్, అలాగే నెంబర్ వన్ ఫ్యామిలీగా తీర్చిదిద్దడమే ప్రధాన ఉద్దేశంగా. Good morning brother, good morning అయితే చెప్పడం జరుగుతుంది. ఇక అన్నిటి వన్ ఎంటర్ప్రీనర్ రాష్ట్రానిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా Swarnandhra twenty forty seven vision document రూపొందించాము. అమ్మో, డాక్యుమెంట్ రూపొందించినట్టు అయిపోయింది. ఇకపోతే ఇందుకోసం కేంద్రంతో పాటు నీతి ఆయోగ్ సహకారం మాకు అవసరమని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం జరిగింది. శుక్రవారం సచివాలయానికి వచ్చిన నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ బేరీతో ఆయన
Incoming voice call from Shanti T K L on.
Hi అందరికీ నమస్తే మిత్రులకు. Like, share, comment and subscribe. మొత్తానికి ఆయనను కలిచిండంట, అంతే, ఇంకేం లేదు, అల్లా అంత డొల్లనే. ఇంకేం రాసుకొచ్చేయండు. న్యూస్ టుడే విలేకరిపై జులుం, ఫోన్ లాక్కున్న కలెక్టర్, కేసు పెడతానని బెదిరింపు ఎస్పీ. News today. ఇంకా మనం పోతే ఇంకొకసారి చంద్రజ్యోతి పత్రికను ఓపెన్ చేస్తా. చంద్రజ్యోతి పత్రికలో ఏముంది కంటెంట్ అనేది ఒకసారి నేను మీకు చెప్తా. ఈరోజు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు రాబోస్తు రాబోతున్నాయి మిత్రమా. మధ్యాహ్నం లైవ్ దాని గురించి మాట్లాడతా. ఎక్కడ ఏ సీటు ఎన్ని గెలిచింది ఢిల్లీలో అనేది క్లియర్గా నేను వివరించే ప్రయత్నం చేస్తా. ఢిల్లీ ఫలితాలకు సంబంధించింది. Like, share, comment and subscribe మన ఛానల్ని. ఇక చంద్రజ్యోతి పత్రికల కంటెంట్ ఏముంది? క్యారెక్టర్ ఖాళీ, విలువలు సున్నా, జగన్పై సోదరి షర్మిల మండిపాటు. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ఈ రాధాకృష్ణకు ఎందుకు బుద్ధుడదో తెలియదు. ఈయన గుద్దల దమ్ముంటే ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ఎడిటరు ఈ రాధాకృష్ణల దమ్ముంటే డైరెక్ట్ జగన్ మీదనే రాసుకుంటేవా. కానీ షర్మిలను అడ్డం పెట్టుకొని, చంద్రబాబును అడ్డం పెట్టుకొని అన్ని ఫాల్తు వేషాలు వేస్తుంటాడు అనమాట. పత్రికా రంగానికి చెడ్డ పేరు తెచ్చిన వ్యక్తి ఎవడయా అంటే ఈ రాధాకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ.
పత్రికా విలువలను మంటగలిపి, పత్రిక అంటే అది పాంప్లెటు, లేదంటే అది పార్టీలకు వంతవాడే పాంప్లెటు లాగా తయారు చేసిన వ్యక్తులలో మొదటి స్థానాన్ని ఆక్రమించేది రాధాకృష్ణ. అక్రమాలకు, అన్యాయాలకు, ధనార్జనకు, పత్రికా విలువలను మంటగలపడానికి ఈ రాధాకృష్ణ చేసే ఫాల్తు ఐడియాలు ఇంకెవరు చేయడు. పత్రిక అంటే దాని విలువలంటే అసలు తెలియదు ఈయనకు. క్యారెక్టర్ ఖాళీ, విలువలు సున్నా. ఆస్తుల కోసం తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచారు. సాయిరెడ్డితో బలవంతంగా అబద్ధాలు చెప్పించారు. ఏం మాట్లాడో నలభై నిమిషాలు జగన్ రెడ్డి జగన్ డిక్టేట్ చేశారట. నైజ జగన్ నైజానికి సాయిరెడ్డి అర్థం చేసుకున్నారు. ఆయన వద్ద పడ్డ బాధలు నాతో చెప్పుకున్నారని కూడా షర్మిల మాట్లాడుకొచ్చింది. ఈ షర్మిల ఈయనతో మాట్లాడింది ఏది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణతో చెప్పుకొచ్చింది అన్నట్టు. ఇక క్యారెక్టర్ ఉంది, భయం లేదు, అందుకే ఎవరికీ లొంగలేదు అని సాయిరెడ్డి మాట్లాడుకున్నాడు. జగన్తో పాటు కేసు పెట్టినప్పుడు భయపడలేదు మోపిదేవి. మొత్తానికి జగన్ కేసుల గురించి జగన్ మీద విషం చల్లడం తప్ప ఈ చంద్రజ్యోతి పత్రికకు ఇంకోటి పని లేదు. అరే ఇప్పుడున్న పరిపాలన ఎట్లా ఏం బీక్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏం పరిపాలన అందిస్తున్నాడు రాష్ట్రానికి అనే దాని గురించి రాయడు వీడు. ఇంక అవసరం లేదు. రాష్ట్రం ఎటు చస్తేంది, చంద్రబాబు ఎంత దోసుక తింటేంది, జగన్ మీద పడి ఎడవాలి. జగన్కు షర్మిలకున్న పంచాయతీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈ పొరంబొగ్గానికి. ఈ బోషిడీకేకు ఏం అవసరం ఉంది ఈ ఆంధ్రజ్యోతి పత్రికోనికి? నువ్వు షర్మిల వాళ్ళిద్దరు కొట్టుకునే కేసుని ప్రతిదాన్ని పర్సనల్ విషయాలు తీసుకొచ్చి పత్రికా విలువలలో అది మెయిన్ పేపర్లలో హెడ్డింగ్లలో పెట్టే బదులు ఫాల్తుగా అదే చంద్రబాబు పరిపాలన ఏ విధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత మేలు చేస్తుంది, ఎంతమంది అభివృద్ధి పదంలోకి వెళ్తున్నారు, ఎంత నష్టం జరుగుతుంది అనేది ఒక్కనాడన్న రాసిండా? రాయడు వీడు. ఎందుకంటే ఇంకే మూటలు కావాలి, దోచుకో దాచుకో దోచుకో దాచుకో, ఇదే సిద్ధాంతం. అది స్వర్ణాంధ్రకు ట్వంటీ ఫార్టీ సెవెన్ సహకరించండి, నిషేధ భూములకు విముక్తి. ఇక ఈ రాసుకొచ్చిన దాంట్లో ఒక్కటంటే ఒక్కటి లేదు. సిక్కోలు వెదే తండేలు కదా, జిల్లాలో నూట నాలుగు మత్స్యకార గ్రామాలు స్థానికంగా ఉపాధి లేక తంటాలు. అంటే తండేలు సినిమా గురించి కూడా ఒక కంటెంట్ రాసుకొచ్చిండు. ఇకపోతే ఏటా దూర ప్రాంతాలకు వలస, పొరపాటున గీత దాటిన పొరుగు దేశాల జైలులో మగ్గాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ బందీలుగా పలువురు జాలర్లు పదమూడు నెలల పాటు జైల్లో నరకయాతన. ఇదే వృత్తిగా సినిమా నిర్మాణం. మార్ఫింగ్పై తొమ్మిది గంటల విచారణ ఆర్జీవీకి సంబంధించింది. ఒంగోలు పోలీసుల ముందుకు ఆర్జీవీ సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలపై సుదీర్ఘ విచారణ. సైబర్ నెట్ సొమ్ముపై మౌనం. ఆయన సెల్ ఫోన్ అడిగి విచారణాధికారులు తీసుకురాలేదన్న వర్మ, కానీ స్థానిక వైసీపీ కార్యాలయాన్ని చూపించి సెల్ లొకేషన్ పోలీసులు వెళ్ళి వెతికినా దొరకని వైనం. ఈసారి విచారణకు ఫోన్ తేవాలని స్పష్టీకరణ. వైసీపీ నేతలతో వ్యక్తీకరణ వ్యక్తిగత పరిచయాలు లేవన్న వర్మ మరో కేసులో ఎల్లుండు రావాలని సిఐడి నోటీసులు. మొత్తానికి వర్మ కేసు అనమాట. ఒక నలభై నలభై ఐదు ప్రశ్నలతోనే ఆయన ప్రశ్నించారంట. దానివల్ల ఎవరికి ఏం ఉపయోగం ఎవరికి తెలియదు. నలభై రెండు కోట్ల మంది ఇప్పటి వరకు కుంభమేళలో పుణ్య స్నానాలు చేసిన భక్తులు అక్షరాల నలభై రెండు కోట్ల మంది. భారతదేశంలో నూట నల నూట యాభై కోట్ల జనాభా ఉంటే నలభై రెండు కోట్ల మంది ఇప్పటి వరకు కుంభమేళలో పాల్గొన్నారు. మహాకుంభనగర్లో మరో అగ్ని ప్రమాదం అనేది జరిగింది. ఇప్పటి వరకు నలభై రెండు కోట్ల మంది అంటే గొప్ప అచీవ్మెంట్గా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున భక్తులు రావడం కనీ విని ఎరగని రీతిలో అద్భుతమైనటువంటి ప్రగతిగా చెప్పాల్సిన అవసరం ఉంది.
హాయ్ అందరికీ నమస్తే, మిత్రులకు నమస్తే. తొమ్ ముప్పై తొమ్మిది లక్షల కొత్త ఓటర్లు మహారాష్ట్రలో లోక్సభ అసెంబ్లీ ఓటర్ల జాబితాను బయట పెట్టాలి అని రాహుల్ గాంధీ మాట్లాడుకొస్తున్నాడు. ఇక మనం ఈరోజు ఇంపార్టెంట్ వార్తలు అయితే లేవు మిత్రమా. మా జోలికి వస్తే ఊరుకోమని ట్రంప్ మరొకసారి బెదిరిస్తున్నాడు. వీడు ఎప్పుడు బెదిరిస్తూనే ఉంటాడు, మీ అందరికీ తెలిసిందే. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుపై అమెరికా ఆంక్షలు, ఇజ్రాయెల్ ప్రధాని నేతాన్యాహుపై వారెంట్ జారీపై ట్రంప్ ఆగ్రహం అనేది వ్యక్తం చేసిండు. ఇక చివరాఖరుగా మన తెలుగు వెలుగు పత్రిక. హాయ్ అందరికీ నమస్తే. వెలుగులో ఏం రాసుకొచ్చిండు? త్వరలో మంత్రివర్గ విస్తరణ అని రాసిండు. నాలుగు పదవుల భర్తీకి Congress high command green signal. B C Mudiraj, S C S Reddy minority వర్గాలకు chance. C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రి ఉత్తమ్, పిసిసి చీఫ్ మహేష్ చర్చించినటువంటి వేణుగోపాల్ ఢిల్లీలో నలుగురితో విడివిడిగా భేటీ, పలువురు పేర్లు ప్రస్తావన. ప్రస్తుతం ఆరు మంత్రి పదవులు ఖాళీ, నాలుగింటికి ఓకే, రెండు పెండింగ్లో ఉన్నాయని చెప్పుకొచ్చిండు.
కులగణనలో బీసీలు ఐదు పాయింట్ ఐదు శాతం పెరిగారు, ఓసీలు ఆరు శాతం తగ్గారు. మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ప్రజల్ని బీఆర్ఎస్ తప్పుదోవ పట్టిస్తుందని ఫైర్. సైంటిఫిక్ మెథడ్లో కులగణన సర్వే చేపట్టినమని చెప్పుకుంటున్నాడు. ఇవన్నీ లంగ మాటలు, బోగస్ మాటలు. రేవంత్ రెడ్డి అంటేనే బోగస్, రేవంత్ రెడ్డి అంటేనే ఫ్రాడ్, రేవంత్ రెడ్డి అంటేనే మోసం అనే దానికి నిదర్శనం. ముస్లింల రిజర్వేషన్ సమస్యకు శాశ్వత త్వరలో శాశ్వత పరిష్కారం. ప్రతిపక్షాలపై రాజకీయ కక్ష సాధింపులు ఉండవు, చట్ట ప్రకారమే చర్యలు, కర్మ ఎవరిని వదలదు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్. పార్టీ ఇచ్చిన పనులు పూర్తి చేయడమే నా బాధ్యత, వ్యక్తిగత నిర్ణయాలుండవు. తన ఫోకస్ అంతా రాష్ట్రాభివృద్ధిపైననే అని స్పష్టీకరణ. న్యూఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కులగణనలో ఐదున్నర శాతం బీసీల పర్సంటేజ్ పెరిగిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిండు. ఓసీలు ఆరు శాతం తగ్గారని మరొక కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు ఈ మోసపూరితమైన మోసగాడు. ఇన్నాళ్ళు బీసీల లెక్కలు లేక కేసీఆర్ హయాంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం యాభై ఒక్క శాతం బీసీలు, ఇరవై ఒక్క శాతం ఓసీలు, పద్దెనిమిది శాతం ఎస్సీలు, పదహారు శాతం పది శాతం ఎస్టీలు ఉన్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపిండు. కానీ మన సర్వేలో బీసీలు నలభై రెండు పాయింట్ ఆరు నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, బీసీలో పది పాయింట్ ఎనిమిది శాతం ఉన్నట్లు తేలింది. ఈ రెండు కలిపితే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీల లెక్కలని చెప్పుకొచ్చిండు. ఇది దొంగ లెక్క, ఇది ఫేక్ లెక్క. వర్కింగ్ ప్రెసిడెంట్లు నలుగురు ఎస్సీ, ఎస్టీ, రెడ్డి మైనార్టీ వర్గాల నుంచి ఎంపిక చేయనున్న A I C C. Bhubharati rules Dharani portal break. నెల గడుస్తున్నా ఖరారుగాని నిబంధనలు నలభై నలభై ఐదు రోజుల్లో తెస్తామని గతంలో వెల్లడి. రూల్స్లో ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ లింక్ పెట్టి ఆలస్యం, యూజర్లకు ఫ్రెండ్లీ లేక రైతులు తిప్పలు. ఫోన్ ఎత్తొద్దు, మళ్ళా చేయొద్దు, మిస్డ్ కాల్స్, అకౌంట్స్ హ్యాక్. ఇది సైబర్ నేరగాళ్ళు కొత్త కొత్త నేరాలు అనేవి సృష్టించడం జరుగుతుంది. ప్రాణాలు తీస్తున్న ఓవర్ స్పీడ్, రోజుకి ఇరవైకి మంది పైగా యాక్సిడెంట్లు. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్య అత్యధికంగా చనిపోతున్నారు యాక్సిడెంట్లలో. మూడేళ్లలో పదకొండు వేలకు పైగా మరణాలు. నిరుడు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది మృత్యువాత. ప్రమాదాల్లో ఎనభై ఐదు శాతం ఇరవై ఐదేండ్ల లోపు యువతులు, యువతీ యువకులే యువతే ఉండడం గమనించవచ్చు. ఎక్కువ యువకులే అడ్డగోలిగా స్పీడ్ పోయి సస్తున్నారు అనేది క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని సీఎం రేవంత్ రెడ్డి అండ్ ఆ బ్యాచ్ ఏదైతే ఉందో కాంగ్రెస్ బ్యాచ్, ఆ బ్యాచ్ అంతా చెప్పడం జరిగింది. ఈ సెక్యులర్ బ్యాచ్ అనొచ్చు వీళ్ళను, లేదంటే చీడపురుగుల బ్యాచ్ అని కూడా మనం పిలవచ్చు. అక్రమ నిర్మాణాలు కూల్చాల్సిందే అని హైకోర్టు క్లియర్గా చెప్పినట్టు అర్థమవుతుంది. కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు రావాల్సి ఉంది తెలంగాణ రాష్ట్రానికి, కానీ సున్నా ఏమి ఇవ్వలేదు.